సెల్వమణి ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదని చెప్పొచ్చు. ఎమ్మెల్యేగా, నటిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న రోజా జబర్దస్త్ కార్యక్రమానికి జడ్జిగా వ్యవహరిస్తూ ఎంతో మంచి గుర్తింపు పొందారు. ఈ విధంగా ఇటు సినీ కెరియర్లో, మరోవైపు రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో చరువుగా చురుకుగా పాల్గొన్న రోజా గురించి అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో రోజా చిరంజీవి పాటకు డ్యాన్స్ చేస్తూ దారుణమైన కామెంట్లకు బలైంది. గతంలో జెమినీ టీవీలో జల్సా అనే ఓ కార్యక్రమం ప్రసారం అయ్యే అయ్యేది. ఈ కార్యక్రమంలో భాగంగా రోజా మెగాస్టార్ చిరంజీవి ముగ్గురు మొనగాళ్ళు చిత్రంలోని చామంతి పువ్వా పువ్వా అనే పాటకు డ్యాన్స్ చేశారు. అయితే ఆ డ్యాన్స్ కారణంగా ఎన్నో ట్రోల్స్కు ఎదుర్కొ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ విధంగా రోజా నెట్టింట్లో కామెంట్లకు బలి కావడం గనక గల కార్య కారణం ఏమిటి అనే విషయానికి వస్తే, ఈమె అప్పుడెప్పుడో రాజకీయాల్లో వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇలా బుల్లితెరపై కూడా సందడి చేయడానికి సిద్ధమైంది. అయితే అప్పుడే ఈమె ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చి కొంతకాలమే కావడంతో ఈమె అధిక బరువు ఉండేది. ఈ విధంగా ఈ స్టేజ్ డ్యాన్స్ వేయడంతో ఎంతమంది నెటిజన్లు కనీసం బరువు తగ్గాలన్న కామన్ సెన్స్ కూడా లేదా రోజా అంటూ పెద్ద ఎత్తున రోజా గురించి అప్పట్లో ట్రోలింగ్ చేశారు. అయితే రోజా అప్పట్లో రాజకీయాల్లో చేదు అనుభవం ఎదురు కావడం చేత ఈ విధంగా తిరిగి ఇండస్ట్రీ వైపు అడుగులు వే వేస్తుంది అంటూ మరికొందరు కామెంట్లు చేశారు. ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇవ్వాలనే ఉద్దేశం సరైనదే అయినప్పటికీ రాజకీయాల్లో చేదు అనుభవం ఎదురైనా తాను తిరిగి కొనసాగాలనుకునే పట్టుదలతో రాజకీయాల్లో కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక ప్రస్తుతం రోజా ఎమ్మెల్యేగా బాధ్యతలను ఎంతో చక్కగా నిర్వహిస్తూ మరోవైపు జబర్దస్త్ కార్యక్రమానికి జడ్జిగా అలాగే ప్రత్యేక కార్యక్రమాలకు హాజరవుతూగా ప్రేక్షకులను ఎంతగానో సందడి చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేది మర్చిపోకండి. Thank you for watching.